ఇక్కడ ఏం లేదండి, మన పాత బతాకు ఉంటుంది కదా, ఆ బతాకు ఎత్తుకోవచ్చు. ఇక్కడ పెట్టేసినామంటే ఆటోమేటిక్గా ఆ బాక్స్లో మన ఈ బతాకు ఎక్కడ ఉందో ఇక్కడ చూపిస్తుంది అనమాట. హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి చూస్తున్నారా? ఈరోజు మనం బతాకు ఉంటుంది కదా, మనకు అకాం అయిపోయి ఉంటుంది కదా, దాన్ని ఎలా రెన్యువల్ చేసుకొని మనం కొత్త బతాకు ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాము, ఓకేనా? అంతకుముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe to my channel. Video చూస్తున్నారే కానీ లైక్ చేయడం లే, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఎందుకంటే ఈ వీడియో పర్టికులర్గా ఒక 20 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో కోసం. ఎలాగైనా చూపించాలా, ఎలాగైనా వీడియో చేయాలని, ఓకేనా? వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కొత్త వాళ్ళకి ఉపయోగపడుతుంది, పాత వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఎవరైతే బతాక తెచ్చుకోకున్నా ఎలా తెచ్చుకోవాలో తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి మీరు చూస్తూనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మంచి వీడియో కాబట్టి. ఏం లేదండి, మామూలుగా మీ పాత వాళ్ళు ఈజీగా తెచ్చుకోవచ్చు, కొత్త వాళ్ళనే తెచ్చుకోవచ్చు, పాత వాళ్ళనే తెచ్చుకోవచ్చు, ఎలాంటి భయం అవసరం లేదు. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి మీకు మిగతా విషయాలు మాట్లాడి చూపిస్తా చూడండి ఎలా పొందాలో. ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అవుదాము, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ బాక్సులు పడుతున్నాయి కదా, ఈ బాక్సులు కాడికి వచ్చి మనకు పాత పతాక ఉంటుంది కదా, ఆ పాత పతాక ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టేసినామంటే ఒక నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ డిస్ప్లే ఎందుకు అవుతుంది? మన సివిల్ ఐడి కార్డు ఏ బాక్స్లో వస్తుందో ఇక్కడ చెప్తుంది అనమాట. ఆ నెంబర్ గుర్తుపెట్టుకొని మనకు ఎక్కడైతే ఆ నెంబర్ వచ్చిందో అదే బాక్స్ కడిపి మనం నిలబడుకొని వెయిట్ చేయాలన్నమాట. అక్కడ నిలబడుకున్నామంటే మనకు మన బతాకా, పాత పతాక లోపల పెట్టేసినామంటే సేమ్ ఏటీఎం మిషన్ కడిపినట్టే మనకు కనిపిస్తుంది. చూడండి, ఒకసారి నేను ఒక అతను పెట్టి చూపించాడు, నెక్స్ట్ నా కార్డు కూడా పెట్టి చూపిస్తా చూడండి. ఒకసారి మనం పాత పతాక లోపల పెట్టేసినామంటే ఆటోమేటిక్గా మనకు కొత్త బతాక అయితే కొన్ని టైం ప్రకారం వెంటనే మన కార్డు మనకు వచ్చేస్తుంది. ఇంతేనండి, సింపుల్ విషయం, ఏం భయపడాలని పనే లేదు, ఓకేనా? ఇప్పుడు ఒక ఆయన పెట్టేశాడు, ఆయన చూడండి ఎలా వస్తుందో. చాలా సేపు వెయిట్ చేశాడు, అంటే మొత్తం మీద ఏది మారదు, ఓకేనా? ఎలాంటి ఫోటో కానీ మిస్టేక్స్ కానీ ఏమి ఉండవు. యాజ్ it ఈజ్గా టైము మన అకామ అదే డేట్ అయితే మారిపోతుంది అంతే, ఇంకేం భయం లేదండి. కొత్తగా వచ్చిన వాళ్ళు పోవచ్చు, పాతగా వచ్చిన వాళ్ళు పోవచ్చు. అంటే కొత్తగా అంటే గుర్తొచ్చింది, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఎలా ఉంటుంది అయితే మనం డబ్బులు పెట్టాలి. డబ్బులు పెట్టేసినామంటే మనకు కొత్తగా చేసుకుంటున్నాం కాబట్టి కొత్త పతాకు మనకు డిస్ప్లే అవుతుంది. లేదు మనం పాత వాళ్ళం అయితే పాత పతాక పెట్టేసినామంటే ఆటోమేటిక్గా మనకు అదేవిధంగా మనకు మన పతాకం మనకు వచ్చేస్తుంది అకంబడి డేట్తో సహా. సో ఇంతే అనమాట, ఇంకేం ప్రాబ్లం అయితే ఏం లేదు. చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు మీకు ఒక బ్రీఫ్గా చెప్తా చూడండి, ఒకే ఒక సింగిల్ వర్డ్లో. ఇప్పుడు మనకు అకామ అయిపోతుంది. అకామ అయిపోయిన తర్వాత కోవిడ్ వాళ్ళు మనకు అకామ కొడతారు. అకామ కొట్టిన తర్వాత మనకు 10 రోజులకు కానీ వారానికి కానీ మనకు బతాకు రెడీ అయిందని మెసేజ్ వస్తుంది. కోవిడ్ వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మనకు ఇప్పుడు వీలుగా ఉన్నప్పుడు అప్పుడు మనం నచ్చిన టైంలో మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట. తెచ్చుకుని లోపలికి వెళ్ళిన వెంటనే కొన్ని బాక్సులు అయితే కనిపిస్తాయి. ఆ బాక్సుల్లో ఈ పాత బతాకు అక్కడ పెట్టినామంటే మనము ఎక్కడైతే మన బతాక వస్తుందో ఏ బాక్స్లో ఆ బాక్స్ నెంబర్ అయితే ఇక్కడ చూపించుతుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకొని లోపలికి వెళ్ళేసి అదే బాక్స్ కాడ నిలబడి మన బతాకు మనం పొందుకోవాలన్నమాట. ఇంకేం భయం లేదండి, అంతే. ఇంకేం పెద్ద కష్టమైన పని ఏం కాదు. పాత వాళ్ళు తెచ్చుకోవచ్చు, కొత్త వాళ్ళు తెచ్చుకోవచ్చు. ఓకేనా? ఇదేనమాట వీడియో. మీకు ఆ వీడియో అర్థమైందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. ఇంతేనండి, మన బతాకైతే నా బతాకైతే నాకు వచ్చేసింది. ఓకేనా? మీ బతాక అంతేకాకుండా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా మిస్టేక్స్ పడి ఉంటే, టైమింగ్స్ కానీ ఏమైనా ప్రాబ్లం మీకు ఏమైనా అర్థం కాకుండా ఉంటే ఒక చిన్న కామెంట్ చేశానంటే నేను వివరంగా చెప్పగలుగుతా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్ మరి.